Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం 2024 ఫిబ్రవరి నెలలో రిలీజ్ అయ్యే తెలుగు కొత్త సినిమాల గురించి వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 1 అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్, ఈ మూవీ ఫిబ్రవరి 2న రిలీజ్ అవుతుంది. 2 ధీరా, ఈ మూవీ ఫిబ్రవరి 2న రిలీజ్ అవుతుంది. 3 హ్యాపీ ఎండింగ్, ఈ మూవీ ఫిబ్రవరి 2న రిలీజ్ అవుతుంది. 4 eagle, ఈ మూవీ ఫిబ్రవరి 9న రిలీజ్ అవుతుంది. 5 యాత్ర 2, ఈ మూవీ ఫిబ్రవరి 8న రిలీజ్ అవుతుంది. 6 ఊరు పేరు భైరవకోన, ఈ మూవీ ఫిబ్రవరి 9న రిలీజ్ అవుతుంది. 7 లాల్ సలాం, ఈ మూవీ ఫిబ్రవరి 9న రిలీజ్ అవుతుంది. 10 భీమా, ఈ మూవీ ఫిబ్రవరి 16న రిలీజ్ అవుతుంది. 11 ఆపరేషన్ వాలంటైన్, ఈ మూవీ ఫిబ్రవరి 16న రిలీజ్ అవుతుంది. 12 సుందరం మాస్టర్, ఈ మూవీ ఫిబ్రవరి 16న రిలీజ్ అవుతుంది. ఇవే కాకుండా ఫిబ్రవరి నెలలో టిల్లీ స్క్వేర్, భూతద్దం భాస్కర్ లాంటి మూవీస్ కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవి ఫ్రెండ్స్ 2024 ఫిబ్రవరి నెలలో రిలీజ్ అయ్యే తెలుగు కొత్త సినిమాల వివరాలు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.